అప్పుడు కొంచెం దూరంగా వెళ్ళు.
మిత్రులారా, ప్రతిసారి వైజాగ్ షార్ట్ ఫిల్మ్ మేకర్స్ అసోసియేషన్ ఇటువంటి వర్క్షాపులు నిర్వహిస్తున్న సంగతి ఎక్కువ మందికి తెలిసి ఇక్కడ హాజరైన వాళ్ళు నేను గమనిస్తూ ఉన్నాను. స్టీల్ ప్లాంట్లో మొట్టమొదటి జరిగింది, అక్కడి నుంచి కొనసాగుతూ ఉంది. అనేక మంది అనేక రకాలుగా ఆర్థిక సాయం చేస్తున్నారు. ఈ సందర్భంలో అసోసియేషన్ ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత మేమంతా కలిసి కూర్చున్న తర్వాత ఏం చేయాలి, వాళ్ళు ఇచ్చేటువంటి ఈ మెంబర్షిప్ తాలూకా 500 రూపాయలతో ఏం మీట్ అవ్వగలం, సర్టిఫికెట్లు ఇవ్వాలి, 3 రోజుల హాలు, ఇవన్నీ అనుకునేటప్పుడు భోజనాలకు సంబంధించి మేము కంచర్ల అచ్యుతరావు గారిని అప్రోచ్ అయ్యాం. ఆయన్ని డైరెక్ట్గా మేము కల్లా ఆఫీస్కి వెళ్ళాం, ఆఫీస్లో లేరు, సుధీర్ గారు ఉన్నారు. ఆయనకన్నా ముందు మేము డైరెక్ట్గా అచ్యుతరావు గారికి ఫోన్ చేసి, సార్ నేను సో అండ్ సో అండి, ప్రముఖ సినీ నిర్మాత ఉపేంద్ర గారి అడ్డా ప్రస్తుతం కంచర్ల నిర్మాణం పూర్తి అయిపోయింది. ఉపకార సంస్థ అధినేత కంచర్ల అచ్యుతరావు గారు ఫోన్లో మాట్లాడిన తర్వాత ఏంటి ఆయన స్టూడెంట్స్ అని చెప్పాను. అలాగే నేను ఆర్టిస్ట్ని, మీ కంచర్ల సినిమాలో కూడా నటించానని చెప్పాను. నేను ఉండేది ఆరులో వాళ్ళ ఆఫీస్ ఉంది. వెంటనే ఆయన ఏం చెప్పాడు, మా సుధీర్ ఉంటారు, ఆయనకు ఒకసారి ఫోన్ ఇవ్వండి అని చెప్పి ఆయనతో మాట్లాడిన తర్వాత ఎంతమంది వస్తారంటే 50 మంది అని ముందు చెప్పాము. వెంటనే 3 రోజులు వాళ్ళు ఫుడ్ అరేంజ్ చేశారు. అయితే అనుకోకుండా మనకి ఇక్కడ సంఖ్య పెరిగింది. అంటే ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకున్న తర్వాత డైరెక్ట్ ఇక్కడికి వచ్చిన తర్వాత సంఖ్య పెరిగితే మొదటి రోజు ఇబ్బంది అనేది ఎదురైంది. వెంటనే వారి దృష్టికి తీసుకెళ్తే ఖచ్చితంగా ఆ ఎక్స్ట్రా మీల్స్ని కూడా వాళ్ళు భరించి మనకి ఇచ్చారు. మరి ఈ సందర్భంగా ఆ సినీ నిర్మాత కంచర్ల అచ్యుతరావు గారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆయన మనకే కాదండి, విశాఖపట్నంలో కళాకారులు ఏ కార్యక్రమం చేసినా నేనున్నాను అని పలికే మొట్టమొదటి వ్యక్తి కంచర్ల అచ్యుతరావు గారు. వారు ఒకప్పుడు రాజు ఉండేవారు కళాపోషకులు, ఇవాళ మనకి కళాపోషకులుగా కంచర్ల అచ్యుతరావు గారు. వారికి ఈ సందర్భంగా ప్రత్యేకమైన ధన్యవాదాలు అసోసియేషన్ తరఫున.